ఓం నమః శివాయ. రుద్రాభిషేకం అనేది భగవాన్ శివునికి అత్యంత ప్రీతికరమైన పూజా విధానం. ఇది శ్రీరుద్రం, చమకం వంటి వేద మంత్రాలతో, పంచామృతాలతో లేదా పవిత్ర జలాలతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా జరుగుతుంది. ఈ పూజ ద్వారా శివుని కరుణా కటాక్షం పొందవచ్చు. రుద్రాభిషేకం విశిష్టత: పాప విమోచనం, గత జన్మలో లేదా ఈ జన్మలో చేసిన పాపాలు క్షమించబడతాయి. ఆరోగ్య ప్రాప్తి, రోగాలు, కష్టాలు, దుఃఖాలు తొలగిపోతాయి. మూడు, మానసిక శాంతి, మనస్సుకు ప్రశాంతత, ఆత్మీయత, ఆనందం లభిస్తుంది. నాలుగు, సంపద మరియు ఐశ్వర్యం, దారిద్ర్యం తొలగి ధన సమృద్ధి కలుగుతుంది. ఐదు, గృహశాంతి, కుటుంబ కుటుంబంలో కలహాలు, దోషాలు తొలగి శాంతి ఏర్పడుతుంది. ఆరు, గ్రహణ దోష నివారణ, శని, రాహు, కేతు వంటి గ్రహణ దోషాలు తగ్గుతాయి. ఏడు, మోక్ష ప్రాప్తి, చివరికి ఆత్మకు శివలోకం ప్రాప్తిస్తుంది. రుద్రాభిషేకం చేయు సమయం: సోమవారం, ప్రదోషకాలం లేదా మహాశివరాత్రి రోజున చేయడం అత్యంత మంగళకరం. శ్రావణ మాసంలో చేయడం కూడా అత్యంత పుణ్య. అభిషేకంలో వాడే ద్రవ్యాలు మరియు వాటి ఫలితాలు. ద్రవ్యం ఫలితం: నీరు నీరు పాప విమోచనం, పాలు దీర్ఘాయుస్సు, తేనె మాధుర్యం సుఖం, పెరుగు శాంతి సౌభాగ్యం, చక్కెర ఐశ్వర్యం, బెల్లం నీరు మనోరథ సిద్ధి, గంగాజలం మోక్ష ప్రాప్తి. వేదవాక్యం ఓం నమః శివాయ. ఈ పంచాక్షరి మంత్రం రుద్రాభిషేకంలో ప్రధానమైనది. దీనిని జపించడం ద్వారా శివుని సాన్నిధ్యాన్ని పొందవచ్చు. ఓం శాంతి శాంతి.